హాయ్ అండి, welcome back to Madhu's cakes and vlogs. మీరు ఇప్పుడే నా ఛానల్ చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఈ ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉంటాయి, బిగినర్స్ యూజ్ అయ్యేవి. అదేవిధంగా నేను మా పాపతో autism and ఫిట్స్ తగ్గడానికి నేను ఎటువంటివి యూసేజ్ చేస్తున్నాను, ఫుడ్డు అన్నీ కూడా మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఫాలో అవడమే కాకుండా ఇది అవసరమైన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి.
Good girl, good girl, good. ఇటు ఇటు ఇటు, సరిగా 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 కూర్చో. Dinisha. బాగుందా Dinisha? చూడు చూడు చూడు.
దినిషాకి ఆటిజంతో పాటు ఫిట్స్ కూడా ఉంది. ప్రతిరోజు ఒక్కసారైనా సరే ఖచ్చితంగా ఫిట్స్ అనేది వస్తుంది అనమాట. అంటే ట్యాబ్లెట్స్ వాడినా సరే ఫస్ట్ 1 మంత్ అయితే కేజీహెచ్లో ఫ్రీగా స్పీచ్ థెరపీకి అయితే తీసుకుని వెళ్ళేదాన్ని. నెలకు 4 సార్లు అయితే వెళ్ళాలి. పాపను తీసుకుని వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇద్దరైతే ఉండాలి. దగ్గరలో తీసుకుందాం అనుకుంటే ఓన్లీ స్పీచ్ థెరపీకి నెలకి 8,000 రూపాయలు అయితే అడిగేవారు. ఫస్ట్ అయితే మా అమ్మగారిని అయితే తీసుకుని వెళ్ళేదాన్ని. తర్వాత తర్వాత తీసుకువెళ్ళడానికి అయితే వీలయ్యేది కాదు. ఎందుకంటే ఎవరు అంటే తోడుంటేనే తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఫిట్స్ కూడా వస్తుంది కాబట్టి అందువల్ల అయితే తీసుకువెళ్ళలేదు. అంత అమౌంట్ అయితే దగ్గరలో 8,000 ప్రైవేట్కి అయితే పెట్టుకోలేక కేజీహెచ్లో డాక్టర్ గారు రాసిన ఈ ఎలక్ట్రిక్ బ్రష్ని అయితే తీసుకొని ఇంట్లోనే ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే 10 డేస్ అవుతుంది స్టార్ట్ చేసి.
అదిగో ఇదిగో చూడు, నువ్వు బాగా చేసుకుంటున్నావని చెప్పి చూడు, నువ్వు బాగా చేసుకుంటున్నావని. ఇంకో పట్టుకో, అయితే పట్టుకో, ఎలా పట్టుకో, ఎలా పట్టుకో ఒకసారి.
ముద్దు పెట్టు Dinisha, ముద్దు పెట్టు. Thank you. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు Dinisha. ముద్దు పెట్టవా Dinisha? చికెన్ ఇవ్వమ్మా, తర్వాత చికెన్ చికెన్. Thank you. ముద్దు పెట్టు. Thank you. ఇంకొకసారి పెట్టు, ఇంకొకసారి. Thank you, thank you. Dinisha ఇది చూడు, అమ్మాను దిని, అమ్మా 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 అమ్మా. ఇది చూడు, అమ్మా. Dinisha చూడు చూడు, అమ్మా అను డాడీ. దీన్ని కక్కబో చెప్పనా నీకు? కక్కబో చెప్పిదా Dinisha? ఏది అమ్మ నువ్వేనా అది? అది ఎవరు? నువ్వేనా Dinisha? నువ్వేనా? నువ్వేనా? కక్కబో చెప్తుందా? కక్క బొవ్వ చారు అప్పడం బజ్జి అత్తోరింటికి గరీది అత్తోరింటికి. Dinisha దిని చూడు, చూడు ఒకసారి. అమ్మ అమ్మ ఏది? అమ్మ అమ్మా అమ్మా. కూర్చో కొంతసేపు, ఇస్తాను నీకు, నీకు అవి ఇస్తా. చూడు, దీంతో నువ్వు చేసుకో. దీంతో నువ్వు ఎలా చేస్తావు బ్రష్? ఇంకో ఆన్ చేసాను, ఆన్ చేసాను. బ్రష్ ఎలా చేస్తావు నువ్వు? ఇలా చేస్తావా? ఇలా చేస్తావా? ఏది? ఒకసారి please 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 please. ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, సరిగా పట్టుకో, పట్టుకో సరిగానా? అమ్మో సౌండ్ వస్తుంది దీని. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? కూర్చో కూర్చో కూర్చో, ఒకే నిమిషాలు కూర్చో, ఒకే నిమిషం ప్లీజ్.
ఇంకా మరిన్ని విషయాలైతే Dinisha గురించి సంబంధించి ఫిట్స్ మరియు autism journey గురించి చూడాలి అనుకుంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి.